అవ్వదండి. బట్ ఏదన్నా అలాంటి కేసెస్ ఉంటే ఇప్పుడు వీటి మీద యాక్షన్ తీసుకుందాం, తీసుకొని వస్తే మనం అందరం దాని యాక్షన్ తీసుకోవచ్చు అనేది చెప్తాం.
మిస్యూజ్ అయిన అమౌంట్ రికవర్ చేసి.
అంటే పద్దెనిమిది మంది దగ్గర కేవలం పదమూడు పన్నెండు.
డెసిగ్నేషన్ నేను చెప్తాను ఎంతమంది అన్నది.
అది ఎంతమంది ఏమి డిసిగ్నేషన్ ఇస్తున్నారు? మొత్తం పద్దెనిమిది మంది చెప్పారు కదా.
ఎనిమిది మంది శానిటేషన్ సెక్రటరీస్ ఉన్నారు.
Sanitation sir.
ఇంకా ఆప్కాస్ వాళ్ళు అధికారికంగా వాటిని కలెక్ట్ చేసి కార్పొరేషన్కి రెమిట్ చేయకుండా ఉన్నారు అన్న విషయం మీద కొంతమంది మీద యాక్షన్ తీసుకోవడం జరిగింది. అప్పుడు ప్రిలిమినరీ ఎంక్వైరీ చేసి వచ్చినటువంటి నేమ్స్ ఆధారంగా యాక్షన్ తీసుకున్నాము. అప్పుడు సుమారుగా ఆరు మంది మీద, అదేవిధంగా ఎంహెచ్ఓని సరెండర్ చేయడం కూడా జరిగింది ఆ విషయంలో. కాకపోతే ఇంకా తర్వాత మేము ఒక ఫుల్ ఫ్లెడ్జ్ సర్వే చేయడం జరిగింది. టీమ్స్ వేసి ఒక ఆరు టీముల్ని ఒక్కొక్క టీముల్లో ఏడు మందిని సూపరింటెండెంట్ స్థాయి వాళ్ళని దానిలో లీడర్గా పెడుతూ కొన్ని నేను కూడా ఫీల్డ్ మీదకి వెళ్ళి క్రాస్ వెరిఫికేషన్ చేయడం జరిగింది, కరెక్ట్గా సర్వే చేస్తున్నారా లేదా అని. దానికి సంబంధించి సుమారుగా రెండు వేల నాలుగు వందల పద్నాలుగు ఎస్టాబ్లిష్మెంట్స్, కమర్షియల్ ఎస్టాబ్లిష్మెంట్స్లో కానీ అపార్ట్మెంట్స్లో కానీ తిరగడం జరిగింది టీమ్స్. సో ఈ రెండు వేల నాలుగు వందలకు గాను ఒక టూ ఫిఫ్టీ ఎయిట్ ఎస్టాబ్లిష్మెంట్స్లో క్లాప్ యూజర్ ఛార్జెస్ కలెక్ట్ చేశారు గత ఆగస్ట్ నుంచి అని. కేవలం మేము ఆగస్ట్ నుంచి తీసుకోవడం జరిగిందండి డేటా. ఇప్పుడు ఎప్పుడైతే గవర్నమెంట్ నుంచి జీవో వచ్చి దీన్ని కలెక్ట్ చేయొద్దని చెప్పారో ఆ టైం నుంచి ఫస్ట్ వెరిఫికేషన్ చేయడం జరిగింది August to July twenty twenty five twenty twenty four August నుండి. దాంట్లో చేసినటువంటి two thousand four hundred and fourteen గాను టూ ఫిఫ్టీ ఎయిట్ ఎస్టాబ్లిష్మెంట్స్లో క్లాప్ యూజర్ ఛార్జెస్ కలెక్ట్ చేశారని చెప్పారు. టూ థౌజండ్ వన్ హండ్రెడ్ ఎస్టాబ్లిష్మెంట్స్లో దాదాపుగా చేయలేదు అని చెప్పడం జరిగింది. మిగిలిన వాటిలో two thousand one hundred two thousand two hundred సుమారు అటువంటి వాటిలో చేయలేదు మా దగ్గర అని చెప్పడం జరిగింది. వాళ్ళు వాళ్ళకి రిపీటెడ్గా కూడా అక్కడ చెప్పాము, ఏదన్నా మీరు దేనికి భయపడకుండా కూడా చెప్పండి, ఒకవేళ దీనివల్ల ఇబ్బంది క్రియేట్ అవుతుందని ఒక దూరంలో మీరు ఉండాల్సిన అవసరం లేదని కూడా వాళ్ళందరికీ చెప్పాము. వాళ్ళు అలాంటిది ఏమీ లేదు అని చెబుతూ మనకు రిటర్న్గా కూడా మా దగ్గర ఎవరు కలెక్ట్ చేయలేదు అని ఇవ్వడం జరిగింది. ఆ టూ థౌసండ్ టూ హండ్రెడ్ సుమారుగా టూ థౌసండ్ టూ హండ్రెడ్ వాళ్ళు ఒక టూ ఫిఫ్టీ ఎయిట్ ప్లేసెస్లో మాత్రం కలెక్ట్ చేశారు అని చెప్పారు.
దీని మొత్తంలో కూడా ఒక నాలుగు లక్షల ఇరవై వేల ఏడు వందల యాభై రూపాయలకి మనకి స్లిప్స్ కూడా స్లిప్స్ కానీ ఫోన్పే ట్రాన్సాక్షన్స్ కానీ మనం సేకరించడం జరిగింది. ఈ నాలుగు లక్షల ఇరవై వేల ఏడు వందల యాభై రూపాయలు కాకుండా ఒక సుమారు పన్నెండు లక్షల పంతొమ్మిది వేల ఐదు వందల రూపాయలకు సంబంధించి వాళ్ళు రిటర్న్ స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. మా దగ్గర స్లిప్పులు కానీ ఫోన్పే ఫోన్పే కానీ లేవు మేము ఇచ్చిన విధంగా, కానీ మేము ఇచ్చాము, ఈ నెలలో వాళ్ళకి ఇచ్చాము, ఈ సో అండ్ సో పర్సన్కి ఇచ్చాము. కొన్ని కేసెస్లో ఏ పర్సన్కి ఇచ్చామో తెలియదు అన్న కేసెస్ కూడా కొన్ని ఉన్నాయి. బట్ ఈ విధంగా ఇచ్చామని ఒక పన్నెండు లక్షలు సుమారు పన్నెండు లక్షలకు గాను వాళ్ళు రిటర్న్ స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. సో సో మొత్తంగా కలిపి ఒక పదహారు లక్షల నలభై వేల రూపాయలకు గాను దానికి సంబంధించి కలెక్ట్ చేశారు ఈ ఆగస్టు నుంచి ఇప్పటిదాకా అని మనకు ఫీల్డ్ మీద వెళ్ళినప్పుడు ఈ టూ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ ఎస్టాబ్లిష్మెంట్స్లో వాళ్ళు చెప్పిన మాట అనమాట. దాని రిటర్న్ స్టేట్మెంట్స్ వాళ్ళ దగ్గర షాప్ వాళ్ళ నుంచి తీసుకోవడం జరిగింది, ఎంత పే చేశారు అని. ఏవైతే ఎవిడెన్స్లు వాళ్ళు ఇచ్చారో ఆ ఎవిడెన్స్లు కూడా మనం జతపరచుకోవడం జరిగింది. వీటన్నిటి నుంచి తీస్తే మళ్ళీ మేము దీన్ని క్రాస్ వెరిఫై చేసాం, ఎంత అమౌంట్ ఈ పీరియడ్లో మాకు ఆఫీస్కి వచ్చి కట్టారు అని. దాన్ని చెక్ చేసినప్పుడు ఒక సుమారుగా ఈ ఆగస్టు నుంచి ఆగస్టు ఇరవై నాలుగు నుంచి ఇప్పుడు జూలై ఇరవై ఐదు వరకు సుమారు ఏడు లక్షల రూపాయలు ఈ క్లాప్ యూజర్ ఫీ కింద కట్టారు ఆఫీస్లో వేరు వేరు సెక్రటరీస్. అందులో గాను ఒక నాలుగు లక్షల రూపాయలు ఏవైతే మనకి మనం సర్వే చేసిన ఎస్టాబ్లిష్మెంట్స్ ఉన్నాయో వాటి పేరు మీదనే కట్టినవి ఉన్నాయి. మిగతా మూడు లక్షలు మనం సర్వే చేయని కొన్ని ఉండొచ్చు, ఎందుకంటే టౌన్లో చాలా లోపల విత్ ఇన్ the streets లోపల ఉన్నవి అన్నింటినీ మనం టచ్ చేయలేకపోయాము. ఒక టూ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అంటే మేజర్ చంక్ మనకు ఉన్నటువంటి మేజర్ కమర్షియల్ ఎస్టాబ్లిష్మెంట్స్ అన్నింటిలోనూ మనం తిరగడం జరిగింది. దాంట్లో పరంగా వచ్చినటువంటి డేటా ఇది. అండ్ కొన్ని ఎక్కడైతే ఇంటర్నల్ స్ట్రీట్స్లో ఉన్న వాటిలో కూడా కొన్ని చోట్ల కలెక్ట్ చేసి ఆఫీస్ కట్టడం జరిగింది వాళ్ళు. అలా ఆఫీస్కి కట్టకుండా డైరెక్ట్గా వాళ్ళే మిస్అప్రాప్రియేట్ చేసిన కేసెస్ని మేము బయటకు తీయడం జరిగింది. అలా మిస్అప్రాప్రియేట్ చేసిన వాటిల్లో నుంచి ఒక ఇంకా పది మంది మీద ఇప్పుడు చర్యలు తీసుకోవడం జరుగుతున్నాయి. అందులో ఏడు మంది శానిటరీ సెక్రటరీస్ ఉన్నారు, ముగ్గురు ఆప్కాస్ వాళ్ళు ఉన్నారు. ఇవి ఇంతకుముందు ఇదివరకే మనం ఆల్రెడీ ఒక ఎనిమిది మంది మీద యాక్షన్ తీసుకోవడం జరిగింది. ఈ ఆ ఎనిమిది మంది అండ్ ఈ పది మంది కలిపి అంతా కూడా పోలీస్ కేసు కూడా పెట్టడం జరుగుతుంది. సో that అక్కడ నుంచి రికవరీ రావడం కోసం ఒక విధంగా, అదేవిధంగా ఏవైతే మనము స్లిప్స్ వేటికైతే దొరికి ఉంటాయో ఏదో ఒక ప్రూఫ్ ఉండి ఉంటుందో ఆ ప్రూఫ్ ఉన్న వాటికి వాళ్ళు ఎవరైతే మన దగ్గర కట్టలేదో వాళ్ళ దగ్గర రికవరీ చేయడం కోసం మనం అడగడం జరుగుతుంది. అదొక విషయం. అదేవిధంగా ఇంకా ఎవరన్నా ప్రమేయం ఉన్నా ఇందులో ఎవరన్నా ప్రెషర్ వల్ల ఇది జరిగిందా అన్నది కూడా వెలికి తీయాలన్న ఉద్దేశంతో కూడా మనం కేసు పెట్టడం జరుగుతుంది. పోలీసుల సహాయంతో వాళ్ళు ఎంక్వైరీ చేసి ఏదన్నా అదర్ ఇన్ఫ్లుయెన్స్ ఇంకా పైన వాళ్ళు ఎవరన్నా ఇంకా ఎస్ఐ కానీ లేకపోతే ఎస్ఎస్ కానీ ఇంకొకరు కానీ ఎవరైనా అవ్వచ్చు ఉన్న ఎకో సిస్టంలో వీళ్ళ వల్ల మేము చేశామని వాళ్ళు కొంతమంది చెప్తూ ఉంటారు. దాన్ని నిరూపించడానికి పోలీస్ ఎంక్వైరీలో కూడా అది తేలాలని ఒకటి అనుకుంటూ ఉన్నాము. సో ఈ విధంగా మొత్తంగాను ఈ యొక్క అంశంలో ఇప్పుడు జరిగిన ఇప్పటివరకు జరిగిన ఎంక్వైరీలో పద్దెనిమిది మంది మీద యాక్షన్ తీసుకోవడం జరిగింది. వీళ్ళందరినీ సంబంధించి కూడా పోలీస్ కేసు కూడా పెట్టడం జరుగుతుంది. అండ్ ఏవైతే స్లిప్స్ వేటికైతే ప్రూఫ్లు ఉంటాయో ప్రూఫ్ ఉన్న వాటన్నిటికీ కూడా రికవరీ కూడా పెట్టడం జరుగుతుంది. సో దీన్ని సంబంధించి ఇదొక విషయం అందరికీ చెప్పాలనుకున్నామండి.
దీని మీద స్లిప్స్ కానీ మనకి ఏవైతే స్లిప్స్ మనకి మీడియాలో రావడం కానీ మనము మేము ఎంక్వైరీ వెళ్ళినప్పుడు చూసినవి కానీ ఏదో ఒక ప్రూఫ్ ఉన్నవి, ఈ విధంగా ట్రాన్సాక్షన్ జరిగింది, వాళ్ళు ఇచ్చారు, ఇచ్చిన దాన్ని మనకి ఇక్కడ వచ్చి కట్టలేదని తెలియంది నాలుగు లక్షల వరకు మాత్రమే. కానీ వాళ్ళ నోటి మాటగా రిటర్న్గా చెప్తూ ఉన్నది మేము ఇంకా ఎక్కువ పే చేసామని చెప్పేసి ఇంకొక పన్నెండు లక్షల వరకు స్టేట్మెంట్స్ మనకు వచ్చాయి ఆ షాప్ వాళ్ళ నుండి. ఇప్పుడు అందుకనే అండి మేము చెప్తుంది ఆ విధంగా చెప్తూ ఉన్నారు. కానీ ఫీల్డ్ మీద మనము టూ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అంటే మేజర్ ఎస్టాబ్లిష్మెంట్స్ అండి. అంటే చాలా వరకు అన్ని పెద్ద పెద్ద షాపులు కానీ మన సెవెన్ రోడ్స్ కానీ ఏవైనా ఎక్కడెక్కడైతే కమర్షియల్ ఎస్టాబ్లిష్మెంట్స్ ఉన్నాయో వాటన్ని చోట్ల తిరిగింది ఇది. బట్ స్టిల్ ఇప్పటికీ కూడా మనం ఇంకా ఓపెన్గానే పెట్టుకుంటున్నాం ఈ ఐడియాని, ఇంకా ఎక్కువ జరిగిండొచ్చేమో ఐడియాని ఓపెన్గా పెట్టుకొని ఇప్పటికి కూడా ఎవరైనా ఈ విధంగా మా దగ్గర చేశారు అని ఉంటే వాళ్ళు వచ్చి దయచేసి కంప్లైంట్ చేయమని ఇంకా చెప్తున్నాం. ఇప్పటివరకు ఏదన్నా ఏదో ఒక రీజన్ వల్ల చెప్పకపోయి ఉండొచ్చు మేము వచ్చి అడిగినప్పుడైనా కానీ, ఆర్ కొన్ని హౌసెస్ కొన్ని ఎస్టాబ్లిష్మెంట్స్ ఏమైనా ఒకటి మేము మిస్ చేసి ఉండొచ్చు ఎంక్వైరీలో. వాళ్ళు ఎవరైనా కూడా నేను త్రూ మీడియా చెప్తున్నది అందరూ కూడా వచ్చి మీ యొక్క కంప్లైంట్ లాడ్జ్ చేస్తే దాని మీద ఎంక్వైరీ తీసుకుని ఫర్దర్ యాక్షన్ కూడా మనము తీసుకోవడానికి రెడీగా ఉన్నాం. దీన్ని తెలి తెలుసుకోవడం కోసమే మనం ఇంకా పోలీస్ కేసు అనేది పెడుతున్నామండి. మనం ఎంక్వైరీకి వెళ్ళినప్పుడు ఈ వర్కర్ వచ్చి మా దగ్గర తీసుకెళ్లారు, ఈ సెక్రటరీ వచ్చి తీసుకెళ్లారని చెప్తున్నారు తప్పిస్తే, అండ్ మేము మొన్న అందరినీ కూడా పిలిచి ఓవరాల్ ఎంక్వైరీ కూడా చేశాము. వాళ్ళలో కూడా తీసుకెళ్ళి మేము ఈ ఆప్కాస్ వాళ్ళు ఎవరన్నా ఉంటే సెక్రటరీకి ఇచ్చామని చెప్తూ ఉన్నారు. ఆ కేసెస్ సెక్రటరీ మీద కూడా యాక్షన్ తీసుకుంటున్నాము, వాళ్ళు ఒకవేళ రిమిట్ చేయకపోయినా ఉంటే కార్పొరేషన్కి. అంతేగాని వేరే వాళ్ళ గురించి ప్రస్తుతానికి వాళ్ళు ఎవరు మన ఎంక్వైరీలో చెప్పట్లేదు. బట్ పోలీస్ కేసు పెట్టినప్పుడు వాళ్ళు ఫర్దర్ ఎంక్వైరీ చేసినప్పుడు తెలిస్తే తప్పకుండా మనం యాక్షన్ తీసుకోవడానికి. మనం ప్రస్తుతానికి షాప్స్కి వెళ్ళి మనం డోర్ టు డోర్ చేస్తున్నటువంటి ఎంక్వైరీ పూర్తయినట్లు, కానీ స్టిల్ ఇది ఎప్పటికీ ఓపెన్ ఎంక్వైరీ అనే పెట్టుకోవాలనే ఉద్దేశంలో ఉన్నాం. అంటే ఎప్పటికైనా కానీ ఓపెన్గా ఎవరు వచ్చి దాని మీద కంప్లైంట్ చేసినా కూడా దీని దీంట్లోకి యాడ్ చేయడం జరుగుతుంది. దానికి సంబంధించి ఇక్కడ నుంచి కూడా కలెక్ట్ చేయండి అని ఇప్పుడే కాదు, నేను ఇన్ఫాక్ట్ నేను అక్టోబర్లో వచ్చిన ఫస్ట్ మీటింగ్లోనే అందరికీ స్టాఫ్కి చెప్పడం జరిగింది, గవర్నమెంట్ స్టాప్ చేసింది కాబట్టి ఎక్కడ కలెక్ట్ చేయకండి అని. అప్పటికి కమర్షియల్ ఎస్టాబ్లిష్మెంట్స్ చేయాలా లేదా అని ఒక కన్ఫ్యూజన్ ఉండింది. ఆ కన్ఫ్యూజన్ కూడా వాళ్ళు క్లియర్ క్లియర్ చేయడం జరిగింది ఆ రోజునే. అక్టోబర్లో వచ్చిన ఫస్ట్ మీటింగ్ శానిటేషన్ సెక్రటరీస్లో పెట్టుకున్న రివ్యూ మీటింగ్లోనే చెప్పడం జరిగింది క్లియర్గా. సో మళ్ళీ కూడా చెప్తూ ఉన్నాము, ఎనీ పబ్లిక్ ఎవరైనా కానీ క్లాబ్ యూజర్ ఛార్జెస్ అన్న దాన్ని ప్రస్తుతం కార్పొరేషన్ కలెక్ట్ చేయట్లేదు ఎటువంటి పరిస్థితుల్లోనూ. ఎవరు కూడా దానికి సహకరించకండి. మీరు కూడా ఏదో ఒక విధంగా భయపడి ఏదో పెనాల్టీలు వేస్తారనో లేకపోతే ఇంకో విధంగా మీకు ఇబ్బంది కలుగుతుంది అన్నటువంటి భయంతో మాత్రం ఎవరు పే చేయకండి. అందరూ కూడా ఎటువంటి అటువంటి సిచ్యువేషన్ వస్తే ఇమీడియట్గా డైరెక్ట్గా నాకే కాల్ చేసి మెసేజ్ చేసైనా చెప్పొచ్చు, ఆఫీస్కి వచ్చి చెప్పొచ్చు, లేదంటే కాల్ సెంటర్ కాల్ చేసైనా చెప్పొచ్చు. సో దానికి ఎప్పుడు మీకు గ్రీవెన్స్ రిడ్రసల్ మెకానిజమ్స్ అవైలబుల్గా ఉంటాయి. రికవరీ చేసిన తర్వాత దాన్ని ఒకసారి డిస్కస్ చేస్తామండి. దానికి సంబంధించి కార్పొరేషన్ కట్టాలా లేదంటే వాళ్ళకి వాళ్ళు అవునవునవును నిజమే, వేటికైతే స్లిప్స్ ఉన్నాయో వేటికైతే రికవరీ చేస్తామో దాని మీద డెసిషన్ తీసుకుంటాం. అదే అండి, మేము ఏవైతే మొన్న వీళ్ళందరినీ కూడా ఎవరి పేర్లు అయితే వచ్చాయో వాళ్ళందరినీ కూడా ఎంక్వైరీకి పిలిచి వాళ్ళ దగ్గర స్టేట్మెంట్స్ తీసుకోవడం జరిగింది. ఆ స్టేట్మెంట్ తీసుకున్నప్పుడు కొంతమంది నాకు నేను ప్రతి ఒక్కరితో కూడా ఇండివిజువల్గా నేనే మాట్లాడాను. ఒక టూ త్రీ కేసెస్లో మేము ఉన్న మాకు ఈ సెక్రటరీ చెప్పడం వల్ల మేము కలెక్ట్ చేశాము అని చెప్పారు.
ఆ కేసెస్లో వాళ్ళ మీద కూడా మనం యాక్షన్ తీసుకోవడం జరుగుతూ ఉంది. కాకపోతే అలా కాకుండా ఇంకా స్పెసిఫిక్ ఇంకా ఎవరో ఇన్వాల్వ్ అయి ఉన్నారన్న విషయం మనకు వాళ్ళ స్టేట్మెంట్స్లో ఇవ్వలేదు. అలాంటిది ఇంకా ఇప్పటికైనా కూడా వాళ్ళు ఇవ్వచ్చు. అండ్ ఎలాగో వీళ్ళ మీద ఫర్దర్ ఎంక్వైరీ, పోలీస్ ఎంక్వైరీ కూడా జరుగుతుంది కాబట్టి దీన్ని మనం ఒక వే ఆఫ్ ఒక చీటింగ్ చేశారు, వాళ్ళ దగ్గర నుంచి ఫ్రాడ్ చేశారు కార్పొరేషన్ మీద అండ్ పబ్లిక్ మీద అన్న ఒక ఐడియా తోటి కేసు పెట్టాలన్న ఉద్దేశంలో ఉన్నాము. సో ఆ ప్రాసెస్లో వాళ్ళు ఎంక్వైరీ చేసినప్పుడు వీళ్ళ యొక్క ప్రమేయం వల్ల కూడా మేము చేశామని తేలి తేలినప్పుడు వాళ్ళ రిపోర్ట్ బట్టి కూడా ఫర్దర్ యాక్షన్ తీసుకుంటాం. రెగ్యులరైజేషన్ స్కీమ్ అన్నది గవర్నమెంట్ తీసుకొని వచ్చింది, జీవో ఈ మధ్యనే వచ్చింది, ఒక వన్ వీక్ టూ వీక్స్ అవుతా ఉంది. దానికి సంబంధించి వర్క్ ఫ్లో అవన్నీ కూడా ఆన్లైన్లో ఇప్పుడిప్పుడే వస్తూ ఉన్నాయి. వైడ్గా కూడా దీని మీద పబ్లిసిటీ చేస్తాము. బట్ మీడియా అందరి ద్వారా నేను అందరికీ చెప్పాలనుకుంటున్న విషయము, ఏవైతే అన్ఆథరైజ్డ్ లేఅవుట్స్ ఉన్నాయో, అన్ఆథరైజ్డ్ లేఅవుట్స్లో ఎవరైతే ప్లాట్స్ కొనుక్కొని ఉన్నారో, ఆర్ అక్కడ ప్లాట్స్లో ఇల్లు కట్టడం స్టార్ట్ చేసి ఉన్నారో, వీటికి ప్లాన్ అప్రూవల్స్ ఇవ్వకుండా ఆపేసి ఉన్నామో, వీటన్నిటినీ కూడా రెగ్యులరైజ్ చేసుకున్నటువంటి ఇది ఒక సువర్ణ అవకాశంగా భావించాలి అందరూ కూడా. ఇది లేఅవుట్ రెగ్యులేషన్ స్కీమ్ అన్న దాన్ని వీలైనంత వరకు తీసుకురాకూడదు అన్న ఒక పారాడైమ్ ఉంది. అంటే సుప్రీంకోర్టు కానీ కోర్ట్స్ అన్నీ కూడా అసలు రూల్స్ ఫాలో అవ్వని వాళ్ళకి ఎందుకు మీరు మళ్ళీ రెగ్యులేషన్ ఛాన్స్ ఇస్తున్నారని, బట్ స్టిల్ గవర్నమెంట్ వీళ్ళందరికీ ఒక అవకాశం ఇవ్వాలనే ఉద్దేశంతో చివరిసారిగా మళ్ళీ ఇస్తూ ఉంది. దీన్ని అందరూ కూడా సద్వినియోగపరచుకొని నెక్స్ట్ నైంటీ డేస్లో అంటే అక్టోబర్ ఇరవై నాలుగు లోపలే మీరు దాన్ని ఆన్లైన్లో అప్లై చేసుకోవాలి. మీ యొక్క ఎల్టీపీ దగ్గరికి వెళ్తే వాళ్ళు గైడ్ చేస్తారు, ఆ ఆఫీస్కి వచ్చినా సరే గైడ్ చేయడం జరుగుతుంది. ఏవైతే twenty thirtieth June twenty twenty five కన్నా ముందు కట్టుకున్నటువంటి అన్ఆథరైజ్డ్ లేఅవుట్స్లో కట్టుకున్నటువంటి ఏ ట్వంటీ ప్లాట్కైనా సరే రిజిస్టర్ జరిగి ఉండాలి. Thirtieth June twenty twenty five కన్నా ముందు రిజిస్ట్రేషన్ జరిగి ఉన్నటువంటి ప్లాట్ ఒకటి ఉన్నా కూడా ఆ లేఅవుట్లో ఆ లేఅవుట్ మొత్తం కూడా దీని కిందకి వర్తిస్తుంది, అన్ఆథరైజ్డ్ లేఅవుట్ రెగ్యులరైజేషన్ కిందకి. వాళ్ళందరూ కూడా ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా ఆ తర్వాత అప్లై చేసే చేస్తున్నప్పుడు at least ten thousand fee కట్టాలి. లేదు అని అంటే టోటల్ పీనలైజేషన్ ఫీజు అంతా కలిపి వచ్చేటువంటి దాంట్లో ఫిఫ్టీ పర్సెంట్ ఉన్నా కట్టాలి. బట్ ఆ అమౌంట్ క్యాలిక్యులేషన్ దానికి కొంచెం టైం పట్టచ్చు కాబట్టి ఇనిషియల్గా టెన్ థౌసండ్ ఫస్ట్ కట్టేసి అందరూ కూడా అప్లై చేసేసుకుంటే ఫర్దర్ ప్రాసెస్లో రిమైనింగ్ బ్యాలెన్స్ ఏముందో కట్టుకొని రావచ్చు. అండ్ తొందరగా ప్రాసెస్ ఫినిష్ చేసుకునే వాళ్ళకి ఎక్కువ రాయితీ కూడా ఇస్తూ ఉంది గవర్నమెంట్. అంటే ఫార్టీ ఫైవ్ డేస్ లోపల టోటల్ అమౌంట్ పే చేసే వాళ్ళకి టెన్ పర్సెంట్, నైంటీ డేస్ లోపల పే చేసే వాళ్ళకి ఫైవ్ పర్సెంట్ ఈ విధంగా రాయితీ కూడా ఇస్తూ ఉంది టోటల్ ఛార్జెస్ మీద. అండ్ అదేవిధంగా ఓపెన్ స్పేస్ ఛార్జెస్ కూడా జనరల్గా ఇప్పటిదాకా ఏదైతే ఫోర్టీన్ పర్సెంట్ కలెక్ట్ చేస్తున్నామో దాని మీద కూడా రాయితీ ఇస్తూ సెవెన్ పర్సెంట్ మాత్రమే ఓపెన్ స్పేసెస్ లేని లేఅవుట్స్లో సెవెన్ సెవెన్ పర్సెంట్ మాత్రమే కూడా కట్టి రెగ్యులరైజ్ చేసుకునే అవకాశం కూడా ఇస్తూ ఉంది. సో అందరూ కూడా ఎవరైతే అన్ఆథరైజ్డ్ లేఅవుట్స్ మనకు సుమారుగా వంద వంద ఉన్నాయి అన్ఆథరైజ్డ్ లేఅవుట్స్, మేము కూడా కార్పొరేషన్ సైడ్ నుంచి ఫీల్డ్ మీదకి వెళ్ళి వెరిఫై చేయడము, వాళ్ళందరికీ నోటీసులు ఇచ్చి మీరు తొందరగా దీంట్లో అప్లై చేసుకోండి అని చెప్పడం కూడా జరుగుతుంది. బట్ ప్రజలందరికీ అవసరమైనటువంటి విషయం కాబట్టి వాళ్ళే వాళ్ళందరూ వాళ్ళుగా ముందుకు వచ్చి దీన్ని అప్లై చేసుకుంటే మేము తదుపరిగా వాళ్ళకి హెల్ప్ చేసి వీటన్నిటిని కూడా రెగ్యులరైజ్ చేస్తామని ఉద్దేశంలో ఉన్నాము ఒక డ్రైవ్ మోడ్లో. దీని ద్వారా కార్పొరేషన్ కూడా సుమారుగా పది నుంచి పదహైదు కోట్ల ఇన్కమ్ కూడా చేకూరే అవకాశం ఉంటుంది. అందరూ కూడా చేస్తే ఒకవైపు కార్పొరేషన్కి ఇన్కమ్ రావడం, అదేవిధంగా లేఅవుట్స్ కూడా లీగలైజ్ అవ్వడము, సో అందరికీ కూడా ఇది ఒక విన్ విన్ సిచ్యువేషన్. దీన్ని ఉపయోగించుకోవాలని రిక్వెస్ట్ అందరికీ కూడా కోరుకుంటున్నాం. ముందు ఉండాల్సిన వాటి ప్రకారం లేకుండా కూడా కొన్ని కట్టేసుకొని ఉంటారు. ఇప్పుడు థర్టీ ఫీట్ రోడ్ వరకు ఉన్న వాటికి కూడా ఇస్తున్నారు గవర్నమెంట్ కొత్త కొత్తగా వచ్చిన సడలింపుల ప్రకారం థర్టీ ఫీట్ ఉన్నా కూడా చేస్తున్నారు. కొన్ని చోట్ల సర్క్యులేషన్ ప్యాటర్న్ చూసుకొని ఏదైనా వెహికల్స్ తిరగడానికి వాటికి ఈజీగా ఉన్న కేసెస్లో అక్కడ కేస్ టు కేస్ బేసిస్ కూడా వెరిఫై చేయడం జరుగుతుంది. సో మీ యొక్క లేఅవుట్ పరిస్థితి బట్టి ఉంటుంది. ఇమీడియట్గా మీరు దాన్ని తీసుకొని వస్తే ఇక్కడ ఉన్న సిబ్బంది అంతా కూడా ఐపీఎల్పీ అంటారు, ఒక ఇన్ ప్రిన్సిపల్ లేఅవుట్ ప్యాటర్న్ని తయారు చేస్తారు. ఆ లేఅవుట్లో ఏ విధంగా మూవ్మెంట్ ఉండడానికి ఈజీగా ఉండాలి అని దాని ప్రకారంగా తదుపరిగా ప్రాసెస్ చేయడం జరుగుతుంది.